నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని తట్టికోట్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు సీనియర్ రిపోర్టర్ కీర్తిశేషులు పల్నాటి సత్యనారాయణ చంటి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు విద్యార్థులకు ఎగ్జామ్కు కావలసిన జామెంట్రీ బాక్స్, ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా వికాస్ చైర్మన్ శ్రీనివాస్ హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీడియా రంగంలో కీర్తిశేషులు చంటి చేసిన సేవలు మరవలేనివని, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వారి కుటుంబ సభ్యులు ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం చాలా ఆనందకరమని ఆయన చెప్పారు. కార్యక్రమంలో అశోక్ రోడే, పల్నాటి చింటూ కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
బిగ్ టీవీ రిపోర్టర్ ఆయన వారి తండ్రి గారైనటువంటి పల్నాటి చంటి అనే సత్యనారాయణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నాకు కుడివైపు నుండి అశోక్ రోడే గారి యొక్క సూచన మేరకు ఈ గవర్నమెంట్ హై స్కూల్ తట్టికోట మన కిషోర్ గారి సారథ్యంలో ఆయన అనుమతితో ఈరోజు 10th class విద్యార్థులందరికీ కూడా ఈ pads at the same time compass box ఇవ్వడం జరిగిందండి. కంపాస్ ఇవ్వడం జరిగింది. అంటే మన అమ్మా నాన్నలు మనకి జన్మనిచ్చి ఇంత వాళ్ళు కావటానికి వాళ్ళు ఇచ్చేటువంటి ఆ రక్తం, వాళ్ళు ఇచ్చేటువంటి ఆ శక్తి మర్చిపోకుండా వారిని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా పేదవాళ్ళు చదువుతుంటే ఒక ప్రభుత్వ స్కూల్ ఏదో ఒకటి వాళ్ళ సంకల్పంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి నాతో పాటు ఈ చైతన్య వొకేషనల్ అకాడమీ డైరెక్టర్ అయినటువంటి కిషన్ గారిని, అలానే ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి మా శిరీష గారిని, అలానే అనుమతించేటువంటి మా హెచ్ఎం కిషోర్ గారికి, అలానే మేడం గారి పేరు ఐడియా ఉంటుంది నాకు, లలిత మేడం గారికి, అలానే మా పక్కన ఉన్న టీచర్ అలానే నయీం గారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ సందర్భంగా ఏదైతే మీ అందరి యొక్క గుర్తించి ఏదో ఒకటి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఇవ్వడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని దీన్ని స్ఫూర్తిగా పొంది రేపు రాబోయే ఎగ్జామ్స్ సక్రమంగా రాసి అట్లీస్ట్ 1 or 2 students అయినా సరే నేను ఈ స్కూల్కి 10/10 తెచ్చి చూపిస్తా అనేటువంటి సంకల్పం తీసుకుంటారు ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అట్ the same time Chintu గారికి కూడా చాలా అభినందనలు, చాలా అభినందనలు. ఈ రోజుల్లో మర్చిపోతూ ఉన్నారు, అందరూ అమ్మానాన్నలు ఇప్పుడే మర్చిపోతూ ఉన్నారు. ఇక చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకొని వారి యొక్క స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేపట్టేందుకు నా తరఫున, మా బోధన, మా విద్యా వికాస్ తరఫున, అట్ the same time బోధన స్కూల్స్ అండ్ కాలేజ్ అందరి తరఫున కూడా వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు. ఆ దేవుడు వారికి ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ పాటు మంచి ఆనందాన్ని వారు కోరుకుంటున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.